ఏఐజీ కాలనీ యందు వినాయక చవితి సందర్భంగా వల్లభనేని కుమార్ ఆదేశానుసారం ఉత్సవ కమిటీ వారు వినాయక విగ్రహాన్ని ఎంతో అద్భుతంగా పెద్ద ప్లాట్ఫామ్ తయారు చేసి ప్రతిరోజు కూడా నలభై జాతుల వారు కూర్చుని పూజా కార్యక్రమం నిర్వహించే విధంగా ఏర్పాటు చేసిన ఉత్సవ కమిటీకి పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరూ చూడటానికి వచ్చిన ఉత్సవ కమిటీకి ధన్యవాదాలు తెలుపుతూ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రతిరోజు సాయంకాలం ఏదో ఒక రకమైన కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తూ వినాయకుని ఆశీస్సులు పొందుతూ చూడ కన్నుల పండుగగా ఆ పూజా కార్యక్రమాలను చూస్తూ వారికే సాధ్యమగునని చెప్పి ఒకసారి చూసిన వారికి ప్రతిరోజు సాయంకాలం చూడాలనిపించే విధంగా ఏర్పాటు చేస్తున్నారంటూ రిపోర్టర్ బద్రియాచారి.
Twenty one. ఇంతకీ మీ ఆవిడికి ఎంత? అరవై. నీకెన్ని? ఇరవై. అదేంటయ్యా? లవ్వుకు ఏసి వారందా రంగనాయకి. రాజీవ్ రెడ్డి గారి సినిమాలు ఇది. క్షేమంగా వెళ్ళి లాభంగా రెండు పాటల సినిమాలు పాట అది. లవ్వుకు ఏసి బారుందా రంగనాయకి. ఓకే, ఇంతకీ వీళ్ళ ఆవిడకి అరవై అంటే వీడికి ఇరవై అంటండి. అందుకోసం ఆ పాట పాడాల్సి వచ్చింది. Thank you. Final గా మరి పిల్లల్ని ఏమైనా అడుగుతావా? జీకే జీకే అడుగుతాడట. మరి సైంటిఫిక్ క్వశ్చన్ ఇది, సైంటిఫిక్ క్వశ్చన్ అంట. రాయి నీటిలో వేస్తే ఏమవుతుంది? ఒక పెద్ద బండరాయి స్టోన్ ని నీటిలో పడేస్తే ఏమవుతుంది?
మునుగుతుంది మునుగుతుంది.
Very good. ఎందువలన? రీజన్ చెప్పాలి, సైంటిఫిక్ రీజన్. ఎందువలన?
బరువు వల్ల. బరువు.
వెరీ గుడ్, కరెక్ట్ గా చెప్పారు. అది నీటి సాంద్రత కంటే చెప్పాలంటే సైంటిఫిక్ గా నీటి సాంద్రత కంటే సాంద్రత కంటే రాయి సాంద్రత ఎక్కువ కాబట్టి నీటిలో మునిగిపోతుంది. వెరీ గుడ్, అంతేనా నీ తలకాయ? మరి రాయి నీటిలో వేస్తే ఎందువల్ల మునుగుతుంది? రాయికి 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 ఈత రాక మునిగిపోతురా. రాయి కంటే స్విమ్మింగ్ రాక మునిగిపోతుంది. ఓకేనా? Okay, thank you very much.